నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఈరోజు మనతో పాటు ఉన్నారు radha manohar das గారు. నమస్కారం సార్.
తల్లి హరే కృష్ణ నాన్న సహస్ర,
హరే కృష్ణ. ఎలా ఉన్నారండి?
బాగున్నాను తల్లి.
సో ఎప్పుడు కూడా వివాదాస్పదంగా కాంట్రవర్సీగా మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు సార్? కావాలని పోక్ చేస్తూ ఉంటారా?
ఒక శ్లోకం చెప్పుకున్నాక విషయంలో పోదాం. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం శ్రీగురున్ దీనతారిణం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి తల్లి.
జై.
వివాదం దేని వల్ల వస్తుంది?
మీరు ఆధ్యాత్మిక హిందూ సనాతన ధర్మం అంటూ మాట్లాడుతున్నారు, కానీ అవతల మాట్లాడిన వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క మతం గురించి మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళని రెచ్చగొట్టేటట్టు మీరు మాట్లాడుతున్నారని మీ మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
ఇప్పుడు నువ్వెవరు? Who are you?
నేను Sahasra. Sahasra.
What is your occupation? Now what you are doing? Job as anchor కదా.
anchor.
ఇప్పుడు నీ పేరు మర్చిపోతే నేను అది దోషం కాదు. మొన్న ఒక అమ్మాయి వచ్చిందండి యాంకరు అన్నాను, తప్పు కాదుగా, అందులో వివాదం ఏముంది కదా. నువ్వు వివాదం అని చెప్పేది ఏమిటి? ఇతర మతస్థులకు సంబంధించింది ఏదైనా మనం మాట్లాడితే, అసలు మనం మాట్లాడం, ఎందుకని మనకే మనం చాలా పనులు ఉన్నాయి కదా. వాళ్ళ గురించి మనం ఎప్పుడు మాట్లాడాల్సి వస్తుంది? వాళ్ళు మన దగ్గరికి వచ్చి వేలో ముక్కో పెడితే కదా కదా. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు పూలు పెట్టుకున్నావు, నిన్ను ఒక పాస్టర్ వేదో బజార్ది అన్నాడు అంటే వాడు బజార్దాన్ని పుట్టినట్టేగా. అలా అంటే అది వివాదం అవుతుందా? కాదుగా. పువ్వులంటే లక్ష్మీదేవి, అవునా?
అవును. పాస్టర్ అలా అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు అలా మాట్లాడుతున్నారని పాస్టర్లు కూడా అలా మాట్లాడుతున్నారని.
కాదమ్మా, కాదు. పువ్వుల గురించి మాట్లాడింది వాడా నేనా?
తనే మాట్లాడాడు పూలు పెట్టుకు
ఎందుకు మాట్లాడు? అసలు వాడి మతానికి పువ్వులకి ఏమైనా సంబంధం ఉందా?
లేదు.
వాడి మతం ఎక్కడ పుట్టింది? ఎడారిలో. ఎడారిలో ఉండందేంటి? వాటరు. ఆడి మతంలో లేనిదేంటి? మ్యాటరు. ఆడు వేసేదేంటి? కోటరు. ఆడు ఎలా మాట్లాడతాడు పువ్వుల గురించి? వాడి మతంలో పువ్వులు ఉండవు, నవ్వులు ఉండవు, వాడికి ఎందుకు? వాడికి ఎందుకు అది వివాదం అంటే దాన్ని అంటారు కదా. మనం దేవుడికి పువ్వులు పెడతాం. ఇప్పుడు మేము కూడా రోజు దేవుడికి పువ్వులు పెడతాం, 4 మూరలో, 6 మూరలో, 10 మూరలో దేవుడికి పువ్వులు పెట్టి సాయంత్రం తీసి అది గురువుగారికి చూపించి వాసన చూస్తాం. దాన్ని తిరుమాల్యము అంటారు. ప్రసాదం.
ప్రసాదం. మనం పువ్వుల్ని ప్రసాదంగా చూస్తాం. మీరు ఎప్పుడన్నా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పేరు విన్నావా?
జంధ్యాల గారి పేరు విన్నా,
అంటే ఆయన నువ్వు చెప్పేది సినిమా డైరెక్టర్.
Cinema director.
పర్లేదు పర్లేదు, అంతవరకు నువ్వు గొప్పదానివే. జంధ్యాల పాపయ్య చిన్నపిల్లవు కదా. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిని ఆయన ఒక పుస్తకం రాశారు, దాని పేరు పుష్ప విలాపం. మీరు నెట్లో కొట్టండి, దాన్ని ఘంటసాల గారు పాడారు. అంటే పుష్పాలు కోసినప్పుడు ఏడుస్తున్నాయంట. అంటే కవి ఎంత హృదయం ఉండాలి చెప్పు. పుష్పాలు గాయపడతాయి కోసినప్పుడు, కుట్టినప్పుడు అని ఆయన బాధపడి బోల్డ్ అని రాశాడు. అది మన హృదయం. కానీ బజార్ దానికి పుట్టినోడికి పువ్వులు చూస్తే బజార్ గుర్తొచ్చింది, వాడి బ్యాక్గ్రౌండ్ తప్పు కదా.
మీరు సార్ ఆయన అన్నాడని మీరు కూడా అనకూడదు కదండి.
నేను అంటలే, అలా మాట్లాడడం తప్పు. వాళ్ళ అమ్మ మంచిదని నేను ఫీల్ అవుతున్నా, వాడు ఫీల్ అవ్వట్లే, అది నా బాధ. నీకు అర్థమైందా?
అర్థమైంది,
నేనేం చెప్తా అంటే మీ అమ్మ కూడా మా అమ్మ లాంటిది అంటాను. వాడేమో మీ అమ్మకి ముందు నీ అని యాడ్ చేస్తున్నాడు, అందుకని తప్పు కదా అంటున్నా. వాళ్ళమ్మ చీర కడద్దా లేదా?
కడుతుంది.
షాలోం రాజు అనే ఆయన వాళ్ళమ్మ చీర కడద్ది, వాళ్ళ ఆవిడ కూడా చీర కడద్ది. ఎందుకని ఇక్కడ వాళ్ళకే పుట్టారు. కానీ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, గమ్యం సినిమా చూసావా? పట్టుకో ఉన్నాడు కాపాడడానికి. అప్పుడు గోన గన్నారెడ్డి, తర్వాత సరే నరసింహారెడ్డి, తర్వాత మా వెంకటేశ్వర రెడ్డి కాదమ్మా. గమ్యం చూసావా?
గమ్యం
ఏ పులి ఎక్కడా అంటాడు. అంటే వీడేమంటాడు, ఎరా మీ అమ్మ అడవికి వెళ్ళిందా, మీ ఇంటికి పులి వచ్చిందా అంటాడు.
నువ్వు అడుగు నువ్వు.
అలా వీళ్ళకి ఫీలింగ్ ఏంటంటే, ఆ ముష్టి పుస్తకం చదివేసి బ్రిటిష్ వాళ్ళు వీళ్ళకి ఆత్మీయ తల్లిదండ్రులు అంట. తప్ప కదా, తప్పుని తప్పని చెప్పడం వివాదం ఎందుకు అవుద్ది? అవునా? అప్పుడు మాట్లాడు.
అంటే అదే కాదు సార్, అంటే మీరు పెట్టుకున్న వాట్సాప్ స్టాటస్ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ప్రతిదీ కూడా అంటే వేరే వాళ్ళని రెచ్చగొట్టేటట్టే అనిపిస్తుండేసరికి అంటే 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 మనం
ఇప్పుడు నువ్వు ఎలా చెప్తున్నావంటే, నీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు ఎవరో డస్ట్బిన్ డబ్బా ఆ దరిద్రుడు తెచ్చి ఇక్కడ పోసాడు. నేను దాన్ని ఫోటో తీసి పలానా దరిద్రుడు గుళ్ళో ఇలా చేశాడు, వాడు సర్వనాశనం అయిపోయాడు, పోరంబోకి ఎదవని పెట్టా. నువ్వేమంటావు? వివాదం కదండి అంటావు. ఆ ఎదవని ఏమంటలేదు నువ్వు, అది ప్రాబ్లం. నీకు అర్థమైంది పాయింట్?
అర్థమైంది,
ఇప్పుడు ఇక్కడ డస్ట్బిన్ వేసిన ఎదవ ఎదవా కాదా? అది ఎదవ అనాలా వద్దా? ఆ ఎదవని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎదవన్నారు ఎదవలా కాదా? అర్థమైందా?
అర్థమైంది.
కాబట్టి తప్పుని తప్పు అని ఖండించకబడి చెప్పు తీసి కొట్టాలి. కాబట్టి నేను అలా కొడుతున్నాను అంతే, అంతమించి ఏం లేదు.